నిజం ఎప్పుడూ రక్షిస్తుంది. ఒకానొక ఊరిలో పచ్చిక బయళ్ళు, చక్కటి చెట్లతో నిండిన ఒక అరణ్యం ఉండేది. ఆ ఊర్లో ఉండే ఆవులు ప్రతిరోజూ ఒక గుంపుగా అడవికి వెళ్లి గడ్డి మేస్తూ ఉండేవి. ఆవు ఆవును పొంచి ఉన్న ప్రమాదం. ఒక రోజు ఆ గుంపులోని ఓ ఆవు ఇతర ఆవులు మేస్తున్న ప్రదేశాన్ని వదిలి అడవి లోతుల్లోకి వెళ్ళింది. అక్కడ రుచికరమైన గడ్డి మేస్తూ ఉండగా అకస్మాత్తుగా ఒక పులి దాని ముందు ప్రత్యక్షమైంది. పులి ఆవు సంభాషణ. ఆవు ప్రాణభయంతో వణికిపోయింది. పులి దాన్ని చంపడానికి సిద్ధమైనప్పుడు ఆవు భయాన్ని దాచుకొని ఇలా అంది: ఓ మహారాజా, నన్ను తినడం మీకు తప్పని పని. కాని నా మగ పిల్లాడు ఆకలితో ఇంట్లో ఉన్నాడు. ఒక్కసారిగా వెళ్ళి అతనికి తిండి పెట్టి నా చివరి మాటలు చెప్పి మీ దగ్గరకు తిరిగి వస్తాను. ఈ ఒక్క అవకాశాన్ని ఇవ్వండి. పులి అనుమతిస్తుంది. పులి ఆశ్చర్యపోయింది. ఇది నిజం చెప్పుతోందా, లేకపోతే తప్పించుకోవడానికి అబద్ధం చెప్పుతోందా? దానిని పరీక్షించాలని అనుకుంది. సరే, వెళ్ళు, కాని తప్పకుండా తిరిగి రావాలి అని అనుమతిచ్చింది. ఆవు తన మాట నిలబెట్టుకుంటుంది. ఆవు తన ఇంటికి చేరి తన పిల్లవాడికి పాలు ఇచ్చి ముద్దు పెట్టి ప్రేమగా ఇలా చెప్పింది: నాన్నా, నేను రేపటి నుండి నీతో ఉండలేను. నువ్వు మంచి స్వభావంతో ఉండాలి, ఎవరికీ హాని చేయకుండా జీవించాలి. ఇతర ఆవులతో అన్యోన్యంగా ఉండాలి. ఆవు తన మాటను నిలబెట్టుకుని తిరిగి పులి దగ్గరకు వెళ్ళింది. పులి ఆశ్చర్యం, నిజాయితీకి గౌరవం. ఆవును చూసిన పులి ఆశ్చర్యపోయింది. నిజంగా నువ్వు తిరిగి వచ్చావా? నువ్వు గొప్ప నిజాయితీ గల జీవివి. నిన్ను నేను తినను. నువ్వు తిరిగి వెళ్ళి సంతోషంగా నీ పిల్లతో జీవించు. నేను వేరే ఆహారం కోసం వెతుకుతాను. ఆవు సంతోషంగా తిరిగి ఇంటికి వచ్చి తన పిల్లవాడు, ఇతర ఆవులు ఆనందంతో ఉల్లాసంగా గంతులేశారు. కథ యొక్క నీతి: నిజం ఎప్పుడూ మనల్ని రక్షిస్తుంది. విశ్వాసాన్ని పాటించిన వారికి ఎల్లప్పుడూ మేలు జరుగుతుంది. అబద్ధం చెప్పి తప్పించుకోవడం తాత్కాలికం, కానీ నిజాయితీకి శాశ్వత గౌరవం.